కలిగినోడు, ఏది పైజమాలు ఆల్చేసి.
హ్మ్.
ఇది ఎవరికి సాధ్యమైంది ఇంతవరకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అంతర్జా ఒక దాన్ని ఏమంటారు, రెండు యుద్ధాలు ఓ రకంగా చెప్పాలంటే కొట్టి చూపెట్టాడు కదా.
అవును. అవును.
చైనా లాంటి వెనక్కి తన్ని తరిమేశాం, అంతకుముందు ఎవరి వల్ల కాలేదు.
హ్మ్. అవును.
లాల్ బహదూర్ శాస్త్రి తర్వాత చైనాని రెండు సార్లు వెనక్కి పంపించినటువంటి మొట్టమొదటి వాళ్ళు నరేంద్ర మోడీ.
అవును.
పాకిస్తాన్కి పాకిస్తాన్ని దెబ్బ కొట్టాలంటే యుద్ధం కాదు, లేదా వాడు పంపించే తీవ్రవాదులను ఆపడం కాదు, వాడి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుస్తే వాడు తిండి కోసం వెతుక్కుంటే ఇక మనతో యుద్ధం ఏం చేస్తాడు అనే ఒక సరికొత్త దానికి ఎలా చేయాలి?
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ దేశంలోకి వెళ్ళి ఏం చేయలేం మనం. చాలా సింపుల్గా నోట్ల రద్దు చేసేస్తే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది.
అవును.
అసలు ఇట్లాంటి బాంబు, ఇదో సర్జికల్ స్ట్రైక్ ఎవడన్నా ఊహించాడా?
అవును. ఇది నిజంగా ఊహించలేదు.
పాకిస్తాన్కి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసి రావడం ఒక ఎత్తు అయితే ఇది ఒకటి. ఇంకొకటి, ఇంతవరకు మొసాద్ చేస్తుంది, సిఐఏ చేస్తుంది, కేజీబీ చేస్తుంది, తమ శత్రువులు ఎక్కడున్నా సరే వెంటాడటం వేటాడటం అని విన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది భారత శత్రువులు కెనడాలో కాల్చి చంపబడ్డారు, అమెరికాలో కాల్చి చంపబడ్డారు, పాకిస్తాన్లో కాల్చి చంపబడ్డారు, ఏదో ఒక విధంగా చచ్చిపోతున్నారు గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో.
హ్మ్. అవును.
ఇది ఇంతవరకు భారతదేశ స్వతంత్ర భారత చరిత్రలో ఎవరికైనా సాధ్యమైందా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా భావితరాల్లో, అంటే మన తరం వాళ్ళు, అదేదో అంటాడు కదా సినిమా డైలాగ్ ఉంటుంది, పిల్లల పిల్లలకి పిట్ట కథలు చెప్పుకోవడానికి పనికొస్తాను.
అవును.
అట్లాగా మన పిల్లల మన మనవాళ్ళకి మనవరాళ్ళకి ఆ రోజుల్లో మహానాయకుడు ఉన్నాడని చెప్పుకోవడానికి పనికొచ్చేటటువంటి తరం లీడర్ అనమాట ఓ రకంగా.
హ్మ్. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానంగా సోలార్ విషయంలో కొన్ని క్లారిటీలు, ఎందుకంటే ఆల్రెడీ గుజరాత్ లో ఈ పాలసీ స్టార్ట్ చేసేసారు అనేది, అలాగే అయోధ్యలో కూడా పూర్తిగా సోలార్ సిటీగా దాన్ని మార్చబోతున్నారు, దానికి సంబంధించి ఆల్రెడీ అడుగులు కూడా పడుతున్నాయి. ఇలాగా దాదాపు ఎన్ని నేను లెక్క చెప్పారు, పదిహేడు ఆ సోలార్ సిటీలను ముందు దేశవ్యాప్తంగా తీసుకురాబోతున్నాం అనేది. అంటే వీటికి రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సౌకర్య సహకారాలు కూడా ఉండాలా, కేంద్ర ప్రభుత్వం ఇంకా మొత్తం దేశాన్ని ముందుగా కొన్ని ప్రధాన నగరాలను ఎంపిక చేసుకొని సోలార్.